శాసనసభలో నిజాంను సమర్థించాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఏమొచ్చిందని BJP MLA కాటిపల్లి వెంకట రమణారెడ్డి మండిపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా హైదరాబాద్లో యాడ్స్ ప్రచారం సాగుతోందన్న కాటిపల్లి మెట్రో పిల్లర్లకు రంధ్రాలు చేసి భారీ ప్రచార హోర్డింగ్స్ పెడుతున్నారని ఆరోపించారు. పిల్లర్లకు రంధ్రాలు చేయడం ద్వారా మెట్రోకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందన్నారు. అంకెలు సంఖ్యలు లేకుండా జాబ్ క్యాలెండర్ వేశారని దుయ్యబట్టారు. విశ్రాంత ఐఏఎస్ తదితర అధికారులను ఎక్స్టెన్షన్ పేరుతో ఇంకా కొనసాగిస్తున్నారని విమర్శించారు. జూనియర్ అధికారులకు పదోన్నతుల్లో అన్యాయం జరుగుతోందన్నారు. సచివాలయం, సీఎంఓలో ప్రక్షాళన జరగాలని వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు.
ఇవాళ అధికారం కోల్పోతేనే బీఆర్ఎస్ వాళ్ళు భరించలేకపోతున్నారు. మరి ఆనాడు నిజాం నవాబు రాజ్యాన్ని అప్పచెప్తే ఎంత బాధపడి ఉంటాడని మహా బాధపడిపోతున్నాడు కొత్త ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఇది ప్రజలు ఆలోచించాల. బట్టలిప్పి బతుకమ్మాడిచ్చినటువంటి నిజాం నవాబు గొప్పోడన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఈ తెలంగాణకు అవసరమా లేదా అనేది ప్రజలు ఆలోచించాల. ఇకపోతే మంత్రుల పేషి, మంత్రులకు గవర్నమెంట్ జీఏడీ నుంచి ఇచ్చేది ఒక ఓఎస్డి, ఓ పిఏ, ఒక పిఎస్, ఓ కారు. ఈ నలుగురు తప్ప ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ ఒక అటెండర్. కానీ ఒక్కొక్క పేషీలా ఇరవై మంది ఉంటారు. ఇరవై మందిలా నా కార్యకర్త, నా బామ్మర్ది, నా చుట్టపోడు, నా మేనల్లుడు, నా తమ్ముడు, నా ఊరోడు అని చెప్పి పెట్టుకుంటారు తప్ప క్వాలిఫికేషన్ ఉన్నటువంటి యువకులను తీసుకొచ్చి కాంట్రాక్ట్ బేస్డ్ మీదనో అవుట్ సోర్సింగ్ ద్వారానో వారిని మాత్రం తీసుకోరు. కానీ జీఏడీ నుంచి మాత్రం జీతాలు తీసుకుంటారు. ఇట్లా లక్షలకు లక్షలు నెలకు ఎన్ని అవుతున్నాయో ఒక్కొక్క పేషీలో ఒకసారి అర్థం చేసుకోండి. ప్రక్షాళన మంత్రుల పేషీలలో జరగాల, ప్రక్షాళన కమిషనరేట్ లో జరగాల, ప్రక్షాళన సెక్రటరేట్ లో జరగాల.